ఆగవే రవణమ్మ కంచు కంఠము రవణమ్మ, ఆగవే రవణమ్మ కంచు కంఠము రవణమ్మ, నీలాల కన్నులతో నింగినే చూసేవు, ఏయ్! నీలాల కన్నులతో నింగినే చూసేవు, తల వంచి నా మోము ఒకసారి కనవమ్మ. ఆగవే రవణమ్మ కంచు కండల రవణమ్మ, ఆగవే రవణమ్మ కంచు కండల రవణమ్మ. ఓ పిల్ల ఆగు,
ఏయ్ ఏయ్
ఎవరి ఆజ్ఞతో కోట లోపల నుండి బయటికి పోతున్నావే?
ఏయ్, నీ మీద నాకేం పని? ఏయ్!
నేనంటే ఎవరనుకున్నావు?
అబ్బో, ఆహా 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 ఆ, ఎన్ని
మహారాజశ్రీ రాజ పరమేశ్వర శ్రీ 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 మూడు
ఎన్ని?
మూడు.
నేను అనుకున్నా సందకాడు అనుకున్నా, నువ్వు పెందలాడు వచ్చావు కదా, నీకు కింద మూడే పైన మూడే నామాలని
ఆ ఆ ఆ నీకు తెలుసు కదా మరి, యాడ ఎన్ని ఉండేది నీకు తెలుసు కదా మరి.
నాకు బాగా తెలుసు, అందులో బాగా అనుభవం కూడా.
అది కార్యవద్దు రాజు గారి నమ్మిన పంటు కొత్వాల్ రామసింగ్ అనే ఈ తలారి రాముడు.
ఆ ఆ ఆ
నీవు మాట్లాడుతున్నది వారితో కాదు, వీడితో.
ఆ
ఈ అంతఃపురానికంతా రక్షణాధికారి, రసపుత్ర రసపుత్ర వీరుడు.
అబ్బో, ఏయ్ ఆ ఆ ఇంకేమైనా ఉందా? ఏమైనా మర్చిపోయావా?
సరిపోతుంది, ఇంకా సరిపోతుంది, ఏం లేదు, ఉండేదంతా అయిపోయింది.
ఏమైనా ఆయాసం వచ్చింది మంచిలు తాగుతావా? అబ్బో, యాడున్నది ఉన్నదన్నా బయట పెట్టేస్తే వీడేముంది. సరే, నేనేమో అనుకున్నా కానీ నీది చాలా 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 పొడుగ్గా ఉంది. మీ పొద్దుటూరు నుంచి మా రాజంపేట దాకా లాగితే లాగినంత పట్టుకుంటే పట్టుకున్నాను.
అవునా? నిజమే నిజమే,
అయితే ఇక మంత చెప్పంటావా ఎనుకో.
చెప్పుకో.
శ్రీ శ్రీ ఎన్ని?
ఆ ఆ అబ్బా, ఒక్కటి చెప్పు, మూడైతాయి.
రే, నీకుండేది మూడు, నాకుండేది రెండు.
లేదులే, ఇద్దరికి శరి మూడే.
సరే మూడా? మాకు మూడు ఉండవే.
నాకు తెలుసు కదా.
ఏం తెలుసు నీకు? సరే కానీ శ్రీ శ్రీ ఎన్ని?
రెండు,
అది నీ మూడు నా రెండు కలిపితే మొత్తం ఐదు. శ్రీ శ్రీ బాలనాగమ్మ గారి ఆంతరగారి సఖిని ఈ రాణివాసానికంతా నాయకురాల్ని తెలిసిందా?
ఐదున్నర. అబ్బా, ఆహా, అబ్బో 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 అబ్బో, మాకు కూడా తెలుసు.
ఏమని? ఏంటది?
నీది కూడా
నాది కూడా నాది కూడా
చాలా పెద్దదే.
నోరు మీసాలి కానీ అక్కడే నిన్ను నోరు మీమన నన్ను కాదు.
ఆ ఆ ఆ ఆ ఏం?
సరే కానీ ఇంతకు నన్ను ఎందుకు ఆపినట్టు?